దివంగత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు, జననేత, బడుగు బలహీన వర్గాల కోసం ఎంతో తోడ్పాటును అందించిన మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి అని ముస్తాబాద్ పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గజ్జల రాజు అన్నారు. ముస్తాబాద్ పట్టణ కేంద్రంలోని రాజీ విగ్రహం వద్ద పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి 75వ జయంతి వేడుకలను పార్టీ నాయకులు ఘనంగా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి ఒకరికొకరు తినిపించుకుని సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ బడుగు బలహీన నిరుపేదల కోసం ముఖ్యమంత్రిగా ఆయన ప్రవేశపెట్టినటువంటి పథకాలు మర్చిపోలేనని అన్నారు. రాష్ట్రంలో పేద విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్ పథకం ద్వారా ఆరోగ్యశ్రీ, రైతు రుణమాఫీ వంటి ఎన్నో మహత్తర కార్యక్రమాలకు శ్రీకారం చుట్టిన మహానేత అని వెల్లడించారు. అనేక పథకాలు ప్రవేశపెట్టి ఉమ్మడి రాష్ట్రాల ప్రజల గుండెల్లో చిరస్మరణీయంగా నిలిచిన గొప్ప వ్యక్తి అని కొనియాడారు. భౌతికంగా ఆయన మన మధ్య లేకున్నా ఆయన రాష్ట్రానికి చేసిన సేవ ఎల్లప్పుడూ మన మధ్యలో ఉంటున్నాయని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీ శ్రీనివాస్ గౌడ్, జిల్లా కార్యదర్శులు కొండం రాజిరెడ్డి, మిరియాలకారు శ్రీనివాస్, పెద్దిగారి శ్రీనివాస్, సీనియర్ నాయకులు ఉచ్చిడి బాలరెడ్డి, నాయకులు అగుళ్ల రాజేశం, కరెట్ల కొండలరెడ్డి, తాళ్ల విజయరెడ్డి, తలారి నర్సయ్య, కొప్పు రమేష్, రంజాన్ నరేష్, మిడిదొడ్డి భాను, శీలా ప్రశాంత్, సారగొండ రామరెడ్డి, తుపాకుల శ్రీనివాస్, మట్టా రమణారెడ్డి, తుర్కపల్లి నాగరాజు, మచ్చా కొండయ్య, బాలసాని శ్రీనివాస్, కదిరే సతయ్య, దికొండ దశరథ్, పోతారం నవీన్, వడ్లకొండ భరత్, మహేష్ రెడ్డి, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
స్టిక్కర్ పెట్టు. వైఎస్ఆర్.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, కొనసాగిద్దాం వైఎస్ఆర్ ఆశయాలను, కొనసాగిద్దాం వైఎస్ఆర్ ఆశయాలను.
ఏ సీను.
ఏ తినపోతే ఎట్లుంటుంది మీరు పెట్టేందుకే మీరు మంచి పని చేస్తారు.
అయితే అన్నకు షుగర్ ఉంది కదా.
తెచ్చేటప్పుడు ఒకటి షుగర్, ఒకటి షుగర్, రెండు తీసుకురావాలి మీరు.
ఇటు చూడే, ఇటు తీయే అన్న.
పంచుకోరు, మనిషి కింద పంచుకోరు, మనిషి కింద ముందుగా. రమేష్ అన్న కొద్దిగా, రమేష్ అన్న కొద్దిగా.
అందరు తిననోళ్ళు పోపారు, తినేటి తీసుకురా జర. ఎక్కువ మంది తిననోళ్ళు ఉన్నారు ఈడ.
ఈరోజు ముస్తాబాద్ మండల కేంద్రం లోపల డాక్టర్ వైఎస్ఆర్ రాజశేఖర్ రెడ్డి గారి 57వ జన్మదిన కార్యక్రమము మరి ఉత్సాహంగా 75వ జయంతి ఉత్సవాలను జరుపుకోవడం జరిగింది. మరి వారు ఏదైతే మరి 2004 కంటే ముందు వారు ఈ ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మరి చేవెళ్ల నుంచి మరి విజయనగరం దాకా 2600 కిలోమీటర్లు పాదయాత్ర చేసి మరి అప్పుడున్నటువంటి ప్రభుత్వాలు ఏ విధంగా ప్రజలకు మరి సంక్షేమ ఫలాలు అందించలేదు, మరి నీళ్లు కానీ మరి నిరుద్యోగ సమస్య కానీ పేదలు పడుతున్నటువంటి బాధలను ఏ విధంగా కూడా పట్టించుకోలేనే దృక్పథంతో వారు ఆనాడు చేవెళ్ల నుంచి పాదయాత్ర చేపట్టి మరి మన కరీంనగర్ జిల్లా గుండా కూడా వెళ్లడం జరిగింది. ఆ తరుణం లోపల అప్పుడున్నటువంటి బడుగు బలహీన వర్గాలు పడుతున్నటువంటి బాధలు, మరి నిరుద్యోగుల సమస్యలు, రైతన్న సమస్యలు, కూలీల సమస్యలు, మరి ఇతరత్ర కరెంటు సమస్యలు, గిట్టుబాటు ధర సమస్యలు ప్రతి గ్రామం కూడా ప్రజల యొక్క కష్ట సుఖాలు తెలుసుకొని మరి పాదయాత్ర చేపట్టడం జరిగింది. రాజశేఖర్ రెడ్డి గారికి మనమందరం కాంగ్రెస్ కార్యకర్తలం ఏదైతే ఉన్నదో ఆనాటి నుంచి ఈనాటి వరకు వెన్నంటి ఉండి మరి ఇవాళ మరి వారి యొక్క ఆశయాలను కొనసాగించి మరి ముందుకు తీసుకుపోవాలి. మరి పేదల కొరకు పాటుపడినటువంటి పెన్నిది కనుక మరి రైతుకు రైతాంగానికి ఎన్నో విధాలుగా మరి అభివృద్ధి చెందాలి, రైతు సుఖంగా ఉన్నాడే రాజ్యం బాగుంటుందని కలలుగన్నటువంటి వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు మన నుంచి దూరమైనా కానీ వారి యొక్క సేవలు కానీ వారి యొక్క ఫలితాలు కానీ మనకు కొట్టొచ్చినట్టు వారు మనలో ఉన్నట్టుగానే భావిస్తూ మరి ఇవాళ ఈ ముస్తాబాద్ మండల కేంద్రంలో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మండల కాంగ్రెస్ కావచ్చు, జిల్లా కార్యవర్గం కావచ్చు, మరి మండలానికి సంబంధించిన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, కార్యవర్గ సభ్యులు కావచ్చు, పాత్రికేయుల మిత్రులందరికీ మరొక్కసారి ఈ సందర్భంగా జన్మదిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై కాంగ్రెస్ పార్టీ.
అటు పోయి జర. కొట్టే తిట్టే రెండే ఉండాలి మరి, లేకపోతే అన్నీ అన్ని పోతాయి మరి.
రికార్డింగ్ అయిపోయింది.
అన్నా.
ఈరోజు ముస్తాబాద్ మండల కేంద్రంలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 75వ జన్మదిన సందర్భంగా ఈరోజు వారికి నివాళులు అర్పిస్తూ మరి కేక్ కట్ చేయడం జరిగింది. మరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరి ఆనాడు శాస్త్రం పుట్టింది, ఎద్దు ఏడ్చిన చోట వ్యవసాయం సాగదు, రైతు ఏడ్చిన చోట రాజ్యం నడవదు రన్ను అనేది ఏ విధంగా అయితే ఉన్నదో మరి ఆ రైతులు ఏడవద్దని చెప్పి ఆనాడు మన సీఎంగా వారు పాదయాత్ర చేసి వారు 1450 కిలోమీటర్ల పాదయాత్ర చేసి ఇలా ఒంటి చేత్తోటి రాష్ట్ర ప్రభుత్వాన్ని సాధించి మరి ఏకకాలంలో 1,00,000 రూపాయల రుణమాఫీ చేసిన అపర చాణక్యుడు, మరి మాట తప్పని మడమ తిప్పని నాయకుడిగా ఇప్పటి వరకు ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన నాయకుడు అంటే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. మరి యావత్తు యువత గురించే గాని విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ ఇలా రూపాయి లేకుండా ఫీజు రియంబర్స్మెంట్ తోటి ఎంతో మంది చదువుకొని ఇలా ఉద్యోగస్తులుగా తయారయ్యారు. అదే విధంగా మహిళలను దృష్టిలో పెట్టుకొని వారికి వడ్డీ లేని రుణాలను అందించడం, అదే విధంగా ఇలా అన్నమో రామచంద్ర మరి గరీబులు ఏదైనా రోగం వస్తే ఏం చేయాలి, ఏంది ఏం కథ అని చెప్పి బాధపడుతున్న ఆ రోజుల్లో మరి ఇలా ఆయన ఆరోగ్యశ్రీ అనేది గొప్ప పథకాన్ని తీసుకొచ్చిన నాయకుడు ఇలా రాజశేఖర రెడ్డి గారు. మరి మహిళలకు వడ్డీ లేని రుణాలు మరియు 104, 108 అంబులెన్సులు ఇలా చీమ చిటుక్కుమనంగానే మనం ఎవరికైనా యాక్సిడెంట్ కాగానే టక్కన 108కు ఫోన్ చేస్తే ఇలా అంబులెన్సులు వస్తున్నాయంటే ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి దీర్ఘ దృష్టితోటి దీర్ఘకాలము పెట్టి మరి ఇవాళ మనం ఆ పథకాలు అందుకుంటున్నామంటే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అని చెప్పి చెప్పుకోవచ్చు.